మరి ఈరోజు స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా 2024 సంవత్సరానికి గాను స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ ఈ 2024 సంవత్సరానికి టార్గెట్ కింద ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మరి వినుకొండ జూనియర్ కాలేజీ పరిధిలో ఈ స్వచ్ఛత ప్రతిజ్ఞ ఇప్పుడే చేయించడం జరిగింది. దీనిలో భాగంగా మనకి 3 ప్రోగ్రాములు మరి మనకు టార్గెట్స్ కింద ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చి స్వచ్ఛత భాగ్యదారి. మరి దీంట్లో భాగంగా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం, మన వ్యర్థాల నుండి కళాత్మకమైన వస్తువులు తయారు చేయటం. అట్లాగే రెండో ప్రోగ్రాం వచ్చేది సంపూర్ణ స్వచ్ఛత ఉంది. ఈ స్వచ్ఛతలో మనకి ఏవైతే కనుక బ్లాక్ స్పాట్స్ ఉంటాయో ఆ బ్లాక్ స్పాట్స్ అన్ని క్లియర్ చేసి మరి ఆ ప్రాంతాన్ని నీట్గా ఉంచేటట్టుగా చేయటం. మూడో పాయింట్ వచ్చేటప్పటికి సఫాయి మిత్ర, అంటే ఎవరైతే మనకి కార్మికులు ఉన్నారో మరి ఈ కార్మికులందరికీ కూడా ఆరోగ్య భద్రతతో పాటు మరి ఉద్యోగ భద్రత కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఆ 3 ప్రోగ్రాములు వినుకొండ పట్టణ పరిధిలో మరి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ జీవి ఆంజనేయులు గారు, అట్లాగే పట్టణ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు శ్రీ డాక్టర్ దస్తగిరి గారు, అట్లాగే మన మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, శానిటరీ సిబ్బంది, అట్లాగే ప్రజల్ని ప్రత్యక్ష భాగస్వాములను చేస్తూ ఈ కార్యక్రమాన్ని 3 రోజులు 15 రోజుల పాటు ఈరోజు 17వ తారీఖు నుంచి అక్టోబర్ 1 వరకు మరి వినుకొండ పురపాలక సంఘ పరిధిలో దిగ్విజయంగా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఏదైతే మనకి స్వచ్ఛ భారత్ మిషన్ ఉందో ఆ ప్రోగ్రాంలో భాగంగా 2024లో స్వచ్ఛతాహి సేవ అనే రూపంలో మనం ఈ రోజున మన కేంద్ర ప్రభుత్వం గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, మన ఆంధ్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి పిలుపు మేరకు, మన వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి పిలుపు మేరకు, మరి మన వినుకొండ కమిషనర్ గారు, మన ఏవి దేవిక మేడం గారు, మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరం కూడా ఈ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం పాల్గొంటున్నాము. దీని వివరము ఏదైనా మనము పరిసరాల పరిశుభ్రత, దానివలన మనుషులను మానవులకు ఆరోగ్య భద్రత, మరి ఏదైతే సమూహం ఎక్కువగా ఉండే, ప్రజల సమూహం ఎక్కువగా ఉండే ప్రదేశాలలో బస్టాండ్లు కావచ్చు, రైల్వే స్టేషన్లు కావచ్చు, అయితే కాలేజీలు కావచ్చు, ఆ ఏరియాలో ఉన్న వ్యర్థాలను తొలగించడం, మంచినీటికి సంబంధించిన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానివ్వండి, మన వినుకొండ సింగిల్ సర్వీస్ ట్యాంక్ కానివ్వండి, ఫిల్టర్ బెడ్స్ కానివ్వండి, వాటిని మున్సిపల్ కమిషనర్ గారు మేము పరిశీలించి దాంట్లో ఉన్న పరిశుభ్రతను పెంచడం, స్వచ్ఛమైన మంచినీరు ప్రజలకు అందించడం, ప్రజలకి స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఎలా ఉండాలి అని అవగాహన కల్పించడం, ఇవన్నీ కూడా దీనిలో భాగం. ప్రజలు కూడా మాకు సహకరించాలా. మా అధికారులతో పాటు ప్రజలు మనం కూడా వ్యర్థాలని ఎక్కడంటే అక్కడ వేయకుండా, ఎక్కడైతే మనము వ్యర్థాలకు తగిన ఏర్పాటు చేస్తారో, కుండీలు కానీ ఏదైనా డ్రమ్ములు లాంటివి కానీ, అక్కడే వ్యర్థాలను తొలగించి వేసేసి రోడ్డు మీద వేయకుండా మీరు చేయాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉంది. ఈరోజు మా అందరూ కూడా ప్రతిజ్ఞ, 100 రోజులు ప్రతిజ్ఞ చేశారు. దానిలో భాగంగా ప్రతి మనిషి కూడా సంవత్సరంలో 100 రోజులు పరిశుభ్రతకు టైం కేటాయించాలా, 100 గంటలు, మరి వారానికి 2 గంటలు. ఇది పెద్ద కష్టమేం పని కాదు. ఇవన్నీ కూడా పాటిస్తే రాబో రోజుల్లో మన వినుకొండ పట్టణము, తద్వారా రాష్ట్రము, దేశము అన్నీ కూడా పరిశుభ్రతానికి దారి తీస్తాయని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. అదేవిధంగా పాఠశాల, మన కళాశాల సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ స్వచ్ఛతా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నా. Thank you.
భాగంలో the municipality is conducting this program about the cleanliness. Cleanliness is next to godliness. That is the proverb. Not 100 days and 2 hours. Every day, every day we have to clean our environments like we bath every day. We clean our house every day. So we have to behave like that. Then only disease will not come, will not approach. So we should be clean, not only our bodies, our minds and environments also must. And that's why this is our message from junior college. As soon as our dignified commissioner came and asked, we arranged our students and high school students came in this program. They participated. Our commissioner sir spoke well, our chairman sir spoke well. This is the great opportunity for municipal authorities and Vinukonda town. Thank you for this.